సంక్రాంతి శుభాకాంక్షలు తెలంగాణ ప్రభుత్వం లేదంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దానివైపు కన్నెత్తి చూసినా ఎవరైనా ఎలాంటి ప్రమాదాలు తేవాలని చూసినా వాళ్ల పార్టీల నామరూపాలు లేకుండా తెలంగాణలో చేసుకునే బాధ్యత ప్రజలు తీసుకుంటారు మిత్రుడు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని చూస్తే మమ్మల్ని ఏదో అలర్ట్ చేసినట్టుగా కనపడ్డా సరే అటువైపు బీఆర్ఎస్ బీజేపీ మైత్రి తెలుసుకోవాలని చెప్పి సూచిస్తున్నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల మీకున్న ప్రేమను హర్షిస్తున్నప్పటికి కూడా మీ పార్టీ బీఆర్ఎస్ తో చేస్తున్న అనైతిక రాజకీయ రహస్య ఒప్పందం మాకు స్పష్టంగా తెలుసు ఈ ప్రకటన చూసిన వాళ్ళు ఏంటంటే ఒకటి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఏదో ఇలా మిలాఖత్ రాజకీయాలు చేస్తున్నట్టుగా కనపడుతుంది మరొక వైపు ఏమో కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ వైపు చూస్తున్నట్టుగా అనిపించడానికి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను మనం చూడాల్సిన అవసరం ఉంటుంది ఆ పరిస్థితి వస్తే అంతకంటే ఎక్కువ ప్రణాళికలు వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి డెఫినెట్ ఈ ప్రభుత్వం ప్రజల ప్రజలే ప్రభుత్వాన్ని కాపాడుకుంటారు ప్రజల్లో ఏ రాజకీయాలు కూడా పని చేయము అది ఆలోచిస్తే మంచిదని చెప్పి హితం ట్వెంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం